Welcome to Teja T V news. Nalgonda జిల్లా శాలిగౌరారం మండలంలోని భైరవునిబండ గ్రామం నుండి నార్కట్పల్లి మండలం నక్కలపల్లి వరకు మట్టి రోడ్ని బీటీ రోడ్డుగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది కోట్ల నిధులు మంజూరు చేసింది. ఈ నిధుల మంజూరుపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గురువారం భైరవునిబండ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్ చిత్రపటాలకు గ్రామస్తులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి సర్పంచ్ నరిగే యాదయ్య, మాజీ సర్పంచ్ దండా రేణుక అశోక్ రెడ్డి నేతృత్వం వహించగా ఉప సర్పంచ్ దండా శ్రీలత కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు పడాల శంకరయ్య, చంద్రారెడ్డి, వెంకట నరసయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెడ్డి గారికి, మన తుంగతుర్తి శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు మందుల సామేలు గారికి, నకిరేకల్ శాసనసభ్యులు గౌరవనీయులు వేముల వీరేశం గారికి, అట్లాగే మనం ఈ యొక్క రోడ్డు నిర్మాణం సహకరించిన ప్రెస్ అకాడమీ చైర్మన్ కల్మకులం శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మనం ఈ యొక్క రోడ్డు మంజూరు గత పంతొమ్మిది వందల తొంభై రెండు పేరు దండ అశోక్ రెడ్డి, ఇంతకుముందు దండ రేణుక మా మిస్సెస్ మొన్నటి వరకు సర్పంచ్గా ఉండే, సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ఈ గ్రామానికి చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఫస్ట్ ఇప్పుడు ఈ రోడ్డు గురించి చెప్పినాక అది దాని గురించి చెప్తా. ఈ యొక్క రోడ్డు నిర్మాణానికి గత ఇరవై ఐదు నెలలుగా మేము సర్పంచ్గా ఉండి ఈ ప్రభుత్వం మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు రోజు వచ్చిన తర్వాత మేము నెల ఇరవై నాలుగు రోజులు మాత్రమే ఉన్నాం. అప్పుడు మన ప్రభుత్వం రాగానే ఈ యొక్క రోడ్డు నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పి ఈ యొక్క ఆర్అండ్బి శాఖ మాత్యులు మన సీతక్క గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రోడ్డు కొరకు తిరిగి ఈ యొక్క అందరినీ ఒప్పించి మెప్పించి ఈ రోడ్డు ఆవశ్యకత గురించి చెప్పి తెచ్చుకోవడం జరిగింది. ఈ యొక్క రోడ్డు పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి షా హైదరాబాద్ నుండి నార్కటపల్లి మీదుగా బైరోను బండ, నక్కలపల్లి బైరోను బండ మీదుగా శాలిగౌరారం చిత్తలూరు వరకు కూడా బస్సు నడిచింది. అది రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు బస్సు నడిచింది. ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ యొక్క గుంటల రోడ్డును ఎవరు పట్టించుకోలే. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అనుకోండి, ఆ ఎమ్మెల్యేలు కానీ లేదంటే కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎవరైతే పట్టించుకోకపోవడం వల్ల బస్సు బంద్ అయింది. ఆ బస్సు బంద్ అయిన తర్వాత అనేక ఇక సరే ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కాలేదు. మళ్ళీ మేము సర్పంచ్ అయిన తర్వాత కూడా గత ప్రభుత్వానికి అనేక వినతి పత్రాలు ఇచ్చాం. ఈ యొక్క రోడ్డు ఆవశ్యకత, ఇంతకుముందు బస్సు నడిచింది ముప్పై ఏళ్ళ సంధి, అక్కడ అద్దులోని బావి కానీ మన భైరవని బండ కింద అద్దులోని బావి కూడా ఆమ్లెట్ ఏదైనా అంబులెన్సు వచ్చిన పోరాని పరిస్థితి ఉండే, టూ వీలర్ పోరాని పరిస్థితి ఉండే, మొఖాలు గుంటలు ఏర్పడి నిన్న మొన్న కూడా చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నటువంటి ఈ రోడ్డు. ఆ తర్వాత నక్కలపల్లి కింద రెండు గూడాలు ఉన్నాయి, ఒకటి గ గద్దగూటి బావి అని, తర్వాత మసిబాయి గూడెం. ఇట్లాంటి ఆ కుగ్రామాలకు ఈరోజు మూడు కుగ్రామాలకు కూడా ఈ యొక్క బీటీ రోడ్డు ఇది వస్తుంది. తర్వాత మా భైరవని బండ నుండి ఈ రోడ్డు బాగాలేకపోవడం వల్ల చుట్టూ తిరిగి నార్కటపల్లి పోవాలంటే, హైదరాబాద్ పోవాలంటే, అమ్మనబోలు నార్కటపల్లి పోవాలంటే ముప్పై రెండు కిలోమీటర్ల దూరం అవుతుంది. ఇప్పుడు ఈ రోడ్డు మనకు బీటీ రోడ్డు కావడం వలన పదిహేను కిలోమీటర్ల దూరభారం తగ్గుతుంది. అంటే టైం కానీ డీజిల్ పెట్రోల్ కానీ చాలా సేఫ్ సైడ్ అవుతుంది. మా ఒక్క ఈ రెండు గ్రామాలకే కాదు, ఈ ఈ యొక్క రోడ్డు ఈ శాలిగౌరారం మండలం భైరవని బండ గ్రామం ఉంది. అక్కడే ఈ తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ శాలిగౌరారం మండలం భైరవని బండ గ్రామం, అది నకిరేకల్ కాన్స్టిట్యున్సీ నార్కటపల్లి మండలం నక్కలపల్లి గ్రామం. అంటే రెండు కాన్స్టిట్యున్సీలు, రెండు మండలాలు, రెండు గ్రామాల మధ్య లింక్ అయినటువంటి ఈ రోడ్డును మనము ఈరోజు ఏది శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. శాంక్షన్ చేసినటువంటి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు. కాబట్టి ఈ యొక్క రోడ్డు ఒక ఈ రెండు గ్రామాల ప్రజలు, ఈ మూడు కుగ్రామాలకు నూతన రోడ్డు సౌకర్యమే కాకుండా ఒక పది పదిహేను గ్రామాల ప్రజలకు పదిహేను కిలోమీటర్ల దూరభారం తగ్గి ఒక ముప్పై నలభై వేల మందికి కూడా ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. ఏది ఇటు పరడ, షాపెల్లి, నక్కలపల్లి, సబ్బిడిగూడెం, తర్వాత కక్కిరేని, అక్కనపల్లి నుంచి ఈ శాలిగౌరారం మండలం రావడానికి కానీ, ఈ యొక్క ఏది భైరవని బండ, ఈ కొత్తపల్లి, జాలనగూడెం, శాలిగౌరారం వచ్చే వాళ్ళకి కానీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు అటు పోవడానికి కానీ ఈ అందరికీ ఉపయోగపడుతుంది. అంటే దగ్గర మనకు నార్కటపల్లి, హైదరాబాద్ పోవటందుకు అక్కడి నుంచి అక్కడ ఉన్న గ్రామాల ప్రజలు ఇక్కడ అవసరాల రీత్యా కానీ వాళ్ళు వచ్చేటందుకు కూడా ఈ యొక్క దూరం తగ్గి ఇది ఉపయోగపడేటువంటి రోడ్డు. ఈ యొక్క గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిపోయినా కూడా ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఎంతో ఇబ్బందులు పడుతుంది ప్రతి సమస్య మీద ఆర్థిక ఇబ్బందులతోటి. అయినా కూడా ఈరోజు మనకు ఆ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం, తర్వాత మన భువనగిరి పార్లమెంటు సభ్యులు మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారం మరవలేనిది. దీంట్లో ప్రతి దగ్గర కూడా ఫైలు ఇక్కడ ఉంది అన్న అంటే ఆ యొక్క ఏది ఫైనాన్స్ సెక్రటరీకి కానీ, తర్వాత మన పంచాయతీరాజు ప్రిన్సిపల్ సెక్రటరీకి కానీ, మన సీతక్క దగ్గరకు పోయి సంతకం పెట్టేయడం కానీ, డిప్యూటీ సీఎం గారి దగ్గర పోయి సంతకం పెట్టేయడం కానీ ఈ యొక్క చేయడం జరిగింది. కాబట్టి ఈ పార్లమెంటు సభ్యులకు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అట్లాగే మన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు గారికి, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి అందరికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం. ఈ యొక్క మన ప్రెస్ అకాడమీ చైర్మన్ కల్మకొల్లం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ యొక్క సంబంధిత ఏది అధికారులకు కానీ వీళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడి మన గ్రామ అభివృద్ధికి వారు కూడా తోడ్పడ్డారు. తర్వాత ఈ యొక్క మంజూరుకు సహకరించినటువంటి సీతక్క గారు, ఇది సీతక్క శాఖ, పంచాయతీరాజ్ శాఖ కాబట్టి వారికి మన గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే దీనికి భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ ఏది మనకు ఫైనాన్స్ మంజూరు చేయడం వారిదే, వారి వారి ఆర్థిక శాఖ వారి ఆధీనంలో ఉంది కాబట్టి వారు కూడా దీనికి మనకు ఏది ఎంపీ గారు కానీ మన మినిస్టర్ గారు ఆర్ఎంబీ మినిస్టర్ గారి లెటర్ కానీ ఈ యొక్క ఎంపీ గారి యొక్క వ్యక్తి లెటర్తో పాటు వ్యక్తిగతంగా చెప్పడం కానీ దీంతో ఈ యొక్క రోడ్డు ఆవశ్యకత గురించి చెప్పగానే సరే వారు కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనం ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు పడుతున్న ఇబ్బంది దృష్ట్యా మనకు ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం ఈ యొక్క మంజూరు చేయడానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఏది రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే వారే ఈ యొక్క ప్రజాప్రభుత్వానికి రథసారథి కాబట్టి ఇంకా మనకు ఇంకా ఎన్నో చేసుకోవాల్సినవి ఉన్నాయి. అవి కూడా మనకు ఏది శాలిగౌరారం నుంచి బైరవన్ బండ అమ్మనబోలు వరకు కూడా అదొక పది మండలాలు నూట యాభై గ్రామాలకు ఉపయోగపడేటువంటి రోడ్డు. అది పంచాయతీరాజ్ శాఖ నుంచి ఆర్ఎండ్బి శాఖ మార్పియడం జరిగింది. ఆ యొక్క రోడ్డు కూడా ఈ ఏది సీతక్క గారు, తర్వాత ఆర్ఎంబి మినిస్టర్ ఏది సీతక్క గారు ఈ రోడ్డు పంచాయతీరాజ్ శాఖ నుంచి బదిలీ చేయుటకు ఒప్పుకొని అది జిల్లా పరిషత్ తీర్మానమై సీతక్క గారు ఒప్పుకొని ఈ యొక్క ఆర్ఎండ్బి శాఖ ద్వారా అభివృద్ధి చేయుటకు వెంకటరెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఈ ఇద్దరు సంతకాలు పెట్టిన తర్వాత ఇద్దరు మినిస్టర్లు ఇద్దరు సెక్రటరీలు ఏది సంతకాలు పెట్టిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ సంతకం పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర పోతే ముఖ్యమంత్రి గారు కూడా ఆమోదం తెలిపి దానికి ఆ రోడ్డు నిర్మాణానికి జీవో ఇవ్వడం జరిగింది. ఏది ఆర్ఎన్బికి కన్వర్ట్ చేస్తున్నట్టు ఆ జీవో ఇవ్వడం వలన దానికి కూడా మనం ముఖ్యమంత్రి గారికి ఆర్ఎండ్బి శాఖ మంత్రులు, తర్వాత సీత పంచాయతీరాజ్ శాఖ మంత్రులు బదిలీ చేసినటువంటి సీతక్క గారికి, తర్వాత దీన్ని సహకరించినటువంటి పార్లమెంట్ సభ్యులు మన ఏది భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, తర్వాత తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామీలు గారికి, అట్లాగే నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ యొక్క రోడ్డు నిర్మాణం జరిగితే నకిరేకల్, శాలిగౌరారం, అరవపల్లి నుంచి మోతుకూరు, గుండాల, ఆత్మకూరు, ఎం రావణపేట, నార్కటపల్లి, ఇటు మా ఏది ఇంకా తిరుమలగిరి వై జంక్షన్ మా ఏది మన ఈ రోడ్డు మూడు పెద్ద రోడ్లు కూడా కలుస్తున్నాయి. కాబట్టి ఒక నూట పది మండలాల్లోనూ నూట యాభై గ్రామాల ప్రజలకు ఉపయోగం. ఇది ఉన్నదేమో శాలిగౌరారం నుంచి అమ్మనబోలు వరకే, కానీ ఈ రోడ్డు కనుక అయితే నూట యాభై గ్రామాల ప్రజలు ఈ రోడ్డు గుండా ప్రయాణించి వాళ్ళందరికీ కూడా ఒక ఇరవై కిలోమీటర్ల దూరభారం తగ్గి ప్రజలందరికీ కూడా ఇది ఉపయోగపడే రోడ్డు. కాబట్టి ఈ ఈ వేదిక ద్వారా ఒక మా సర్పంచ్ కానీ గ్రామ పెద్దలందరి సమక్షంలో మేము కోరుతున్నాం, అతి త్వరగా ఇది కూడా నలభై ఐదు కోట్ల అరవై లక్షలతో ఎస్టిమేషన్ వేసి పంపించడం జరిగింది. అది ఏది ఇంతకుముందు ఫైనాన్స్ పోతే మళ్ళీ ఫై ఇది రిటర్న్ పంపితే మళ్ళీ కూడా ఎంపీ గారు చెప్పి దాన్ని ఫైల్ పెట్టమంటే మళ్ళీ పెట్టారు. ఇప్పుడు ఆర్అండ్బి శాఖలో ఉంది. ఈ వారం రోజుల్లో అది కూడా మనకు ఆర్థిక శాఖ పోయే అవకాశం ఉంది. అది కూడా ఏది రెండు నెలల్లో, మూడు నెలల్లో లేదంటే ఆరు నెలల లోపు అది అది కూడా రోడ్డును మంజూరు చేపించుకొని ఈ యొక్క గ్రామాల ఈ పది మండలాల్లోని నూట యాభై గ్రామాల ప్రజలకు ఉపయోగపడే ఈ రోడ్డును మంజూరు చేయాలని ఈ వేదిక ద్వారా నేను గౌరవనీయులు ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, ఏది ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారిని, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే దీనికి త్వరగా మంజూరు చేయించడానికి మన భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు గారు, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారు కూడా త్వరగా ప్రయత్నం చేసి ఈ యొక్క ప్రజలు పడుతున్నటువంటి బాధలను గుర్తించి త్వరగా శాంక్షన్ కావడానికి ఏది కృషి చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినటువంటి ఏది మీ ప్రెస్కు కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను.